జయ జయ రామ్, జయ జయ రామ్, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ, రఘురామ రామ రణరంగ భీమ జగదేక సార్వభౌమ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ. సూర్యాన్వయాబ్ధి సోమ సుగుణాభిరామ శుభనామ, సూర్యాన్వయాబ్ధి సోమ సుగుణాభిరామ శుభనామ, కారుణ్యధామ దశకంఠ విరామ రాఘవ రాజలలామ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ. సాకేతపురాధిప రామ సీతా మనోహరా శ్రీరామ, సాకేతపురాధిప రామ సీతా మనోహరా శ్రీరామ, అరవిందలోచన సుందర సురుచిర ఇందివర శ్యామ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ.
మన మచిలీపట్నం జగన్నాథపురంలో వేంచేసి ఉన్న శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి దేవాలయంలో బ్రహ్మశ్రీ విష్ణుభట్ల సూర్యనారాయణ శర్మ ఘనాపాటి గారి ఆధ్వర్యంలో సీతామాత సారే అనే కార్యక్రమాన్ని 2016వ సంవత్సరం నుండి విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులతో మరి జగన్నాథపురం శ్రీరామ మందిరంలో సీతమ్మ సారే అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా మరి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో అన్ని దేవాలయాలు కూడా మా జగన్నాథపురం రామాలయాన్ని సూచికగా తీసుకుని వాళ్ళ కార్యక్రమం చేయడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఈ రోజున మహిళలు సువాసినులంతా 108 మంది ముత్తైదులతో మరి భారీ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన భక్తులందరూ కూడా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేసాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మేము చేయాలని చెప్పి ఆ సీతమ్మ వారి దీవెనలు మా అందరికీ ఉండాలని చెప్పి.